అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. రైతుల ఖాతాల్లోకి ఒకేసారి తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక తొమ్మిది వేల రూపాయలు ఏ విధంగా విడుదల చేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి, అంటే ఎల్లుండి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా, గతంలో రైతు భరోసా ఉండేది, ఇప్పుడు మనకు రైతు మనకు అన్నదాత సుఖీభవగా మార్చడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు వస్తాయి మొదటి విడత కింద. ఇక రెండోది పిఎం కిసాన్ కింద ఇప్పటికే మనకు పదిహేడో విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మొత్తం కలుపుకుంటే మనకు తొమ్మిది వేల రూపాయలు అయితే ఒక్కో రైతు ఖాతా ఒక్కో రైతు ఖాతాకు కూడా మనకు జమ కావడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయనున్నట్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే రైతులు అర్హత ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరూ కూడా వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని తెలియజేసింది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే లింక్ అనేది చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.